త్వరగా ఎండిపోవుదురు, పచ్చని కూర వలె వాడిపోవుదురు. హల్లెలూయా. పదో వచనంలో కూడా ఇక కోతకాలమునకు భక్తిహీనులు లేకపోవుదురు, వారి స్థలమును జాగ్రత్తగా పరిశీలించినాను వారు కనబడకపోవుదురు. హల్లెలూయా. చిన్న మాట ప్రార్థన చేసుకొని దేవుని నడిపింపును కోరుకుందాం. ప్రార్థన. మహాన్నతుడ, మహాగండ, జీవముగల తండ్రి, జీవాధిపతి నీకు స్తోత్రములు నాయన. ఆశ్చర్యకరుడివి, ఆలోచనకర్తవి, బలమైన దేవుడివి, నిత్యపు తండ్రి, సమాధానకర్త, నీ కొందనాలు, స్తోత్రాలు అయ్యా. ఇదిగో పాటల ద్వారా మీరు మహిమ తెచ్చుకున్నారు. అట్లాగే నాయన కీర్తనలు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకున్న కీర్తనల ద్వారా కూడా అయ్యా నీ నామానికి మహిమ తెచ్చుకున్నారు. నిన్ను జ్ఞాపకం చేసుకునే కృపనిచ్చినందుకు నీ కృతజ్ఞతలు. ఇదిగో దేవా, వాక్య భాగంలోకి మేము వచ్చి ఉండగా నా ప్రభానికి స్తోత్రములు నాయన. ఈ వాక్యం ద్వారాగా నా ప్రభా యేసయ్య నాతో మాతో అందరితో మాట్లాడండి. సరి చేసుకోవాల్సిన అవిధేతలుంటే సరి చేసుకోవడానికి, మీతో సమాధానం పడి ఉండడానికి కృప దయచేయండి అయ్యా. అయ్యా వ్యతిరేకంగా లెగవబోతున్న ప్రతి నోరులు యేసు నామములో ముయ్యబడునుగాక. బంధిస్తున్న యేసు నామములో బంధించు తండ్రి, నీ కొందనాలు. మా శత్రులు మా వద్ద నుంచి తరిమి కొట్టండి, దూరపరచండి, లయపరచమని ప్రార్థిస్తున్నా అయ్యా. లైవ్లో వింటున్న వారిని, కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభా. సమాధానము నెమ్మది వారి గుహాల్లో దయచేయండి. రోగుల్ని స్వస్థపరచండి, బలహీన బలపరచండి, నీ నామానికి మహిమఘనత పొందుకోమని. ఇదిగో దేవా తండ్రి, కుమార, పరిశుద్ధ రాముడి కూడికిని మీ చేతులకు అప్పగిస్తుండగా మీరే అధిపతిగా అధికారిగా ఉండి మీ ఏలుకలో మమ్మల్ని నడిపించి నీ నామం ఎప్పుడు హెచ్చించబడాలి, మేము తగ్గించుకొని ఉండాలయ్యా. అట్టు కృప దయచేయమని యేసు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాం మా పరలోక పరిశుద్ధ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన అంశ భాగం ఏంటంటే దుర్మార్గుల భవిష్యత్తు. హల్లెలూయా. ఏంటిది మన అంశం? దుర్మార్గుల భవిష్యత్తు. అంటే దుర్మార్గతనము ఎంతో ఇప్పుడు ఈ భయంకరమైన దినాల్లో మనం ఉన్నాం. హల్లెలూయా. అయితే మనం చూస్తున్నాం కదా, మరి ఏ న్యూస్ చూసినా మరి ఏమొస్తుంది? ఎక్కడ చూసినా దుర్మార్గం, దుర్మార్గం, దుర్మార్గమే. నీతి ఎక్కడ కనపడట్లేదు, యథార్థత ఎక్కడ కనపడట్లేదు. అదే నీతిని మాట్లాడితే, యథార్థం మాట్లాడితే వీడు దుష్టుడు, వీడు దుష్టుడు మాటలు మాట్లాడుతున్నాడు, ఇదిగో మమ్మల్ని అంటున్నాడు అని చెప్పి వారిని తీసుకెళ్ళి ఏం చేస్తున్నారంటే వారిని బంధిస్తున్నట్టు చెరసాల్లో వేస్తున్నారు. హల్లెలూయా. మరి ఎంతో అన్యాయంగా, ఎంతో దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు. అయితే వారు అనుకోవచ్చు, మేము ఇప్పుడు ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నప్పటికీ కూడా మేము బాగున్నాము, నా భార్య బాగుంది, నా భర్త బాగున్నాడు, లేకపోతే నా పిల్లలు బాగున్నారు, మేము హ్యాపీగా ఉన్నాము, ఇంకా మేము వర్ధిల్లుతున్నాము అని వారు అనుకోవచ్చు. హల్లెలూయా. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది వారి భవిష్యత్తు ఎలా ఉంటుందంటే, ఎలా ఉండిద్దంటే పదో వచనం కీర్తన గ్రంథం ముప్పై ఏడు పది, ఇక కోత కాలమునకు భక్తిహీనులు లేకపోవుదురు. హల్లెలూయా. కోత కాలానికి భక్తిహీనులంటే ఏంటి అర్థం? సర్వలోకానికి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమన్నాడు. అంటే కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిమందే ఉన్నారు. హల్లెలూయా. అయితే నువ్వు నువ్వు కానీ నేను కానీ రక్షిద్దాం, వారికి సువార్త ప్రకటిద్దాం అని వెళ్ళే ఒక సమయాన్ని వెళ్ళినప్పుడంట ఆ యొక్క సమయానికంట వారు కోసి కోత కోసే టైంకు వారు లేకపోదురంట. అంటే వారి వారి దగ్గరికి వారు మారు మనసు పొందాలి, వారు రక్షింపబడాలి, వారు నశించిపోకూడదు అని అనుకునే లోపే ఏమవుతారంట? ఆ చెట్టు ఏమైపోద్ది? వాడి ఎండిపోయిద్దంట. హల్లెలూయా. అంటే ఆ ఆత్మ నశించిపోద్ది. హల్లెలూయా. సువార్త ప్రకటిద్దాం, విందామనే సువార్త ఆ వ్యక్తి వద్దకి వెళ్ళే లోపే ఆ వ్యక్తి ఏమైపోతాడంట? ఎండిపోయిన భక్తిహీనులు ఎండిపోయిన లేకపోదురంట. అంటే ఇక కోతకాలము భక్తిహీనులు లేకపోదురు. హల్లెలూయా. వారు వారి స్థలములో జేగ జాగ్రత్తగా పరిశీలించినా సరే, అంటే వారు మనం సువార్త మనం అందిద్దాము, వారు రక్షింపబడాలి అని మనం వారున్న ప్లేస్లోకి వెళ్ళి వారి స్థలంలోకి వెళ్ళి మనం జాగ్రత్తగా మనం వెతికి చూసినప్పటికీ కూడా వారు మన వారంట లేకపోదురంట. అంటే మనకి కనపడదు, కనపడరంట. హల్లెలూయా. కనపడలేదంటే ఏంటి? ఆ వ్యక్తి ఇప్పుడు భూమి మీద సజీవంగా ఉంటే ఆ వ్యక్తి ఉన్నట్లు, సజీవంగా లేకపోతే లేనట్టే, కనపడినట్టే. హల్లెలూయా. అయితే ఆ వారు కూడా కనపడరంట. అయితే రెండవ వచనము, వారు గడ్డి వలె త్వరగా ఎండిపోతారంట. హల్లెలూయా. దేవుడు చెబుతున్నాడు కదా, నరుడు ఆయుష్ కాలము డెబ్బై ఐదు సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై ఐదు. హల్లెలూయా. ఎనభై దాటవచ్చు కూడా, అది దేవుడు కృప ఉండాలి. హల్లెలూయా. అయితే వీళ్ళ భవిష్యత్తు ఏమైందంటే మధ్యలోనే మధ్యలోనే అంతమైపోద్ది. హల్లెలూయా. ఎవరైనా ఇది యొక్క దుర్మార్గము పనిలో అంటే మరి క్రైస్తవులు కూడా ఉంటారు, ఇది ఈ ఈ ప్రభావం వారిలో కూడా ఉంటుంది. అందుకని దేవుడు లె లెక్కించబడ్డాడు. ఇక్కడ రాయబడిన కీర్తనకారుడు మరి కీర్తన గ్రంథంలో రాయించబడ్డాడు. హల్లెలూయా. అయితే ఇవన్నీ మనకి ఎందుకంటే పరిశుద్ధ గ్రంథము మనం ఎలా బ్రతకాలో, మనం ఎలా నడుచుకోవాలో, మనం ఎలాగా ఒకరి దగ్గర మెసులుకోవాలో అని జాగ్రత్తగా మనకి ఇవన్నీ పరిశీలిస్తే, అంటే జాగ్రత్తగా మనం ధ్యానిస్తే మనకి ఒక బతుకు ఇది. ఈ పరిశుద్ధ గ్రంథం ఏంటంటే మన భవిష్యత్తు, మన బ్రతుకు ఎలా బ్రతకాలి, ఎలా మెసులుకోవాలి. పాము వల్లే వివేకం కలిగి ఉండమన్నాడు దేవుడు. ఎందుకు? ఇలాంటి తోడేళ్ళు ఉంటారని. మత్తయి సువార్త పదో అధ్యాయంలో మనం చూస్తే, మిమ్మల్ని నేను తోడేళ్ళ మధ్యకి నేను పంపిస్తున్నాను, అయితే మీరు పాము వలె వివేకం కలిగి ఉండండి అని అంటాడు దేవుడు. హల్లెలూయా. మన పాము వలె చురుకైన వారిగా ఉండాలంట. మనము బుద్ధిహీనులుగా మనం ఉండకుంటే ఉండకూడదు, మనము జ్ఞా అజ్ఞానులుగా మనం ఉండకూడదు, మనము బుద్ధి లేని వారిగా ఉండకూడదు, మనం చురుకైన వారిగా ఉండాలి. ఎంత చురుకైన వారిగా అంటే హెబ్రీ స్త్రీలు చురుకైన వారని దేవుడు వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అయితే భక్తిహీనులు మధ్యలోనే నశించుతారంట. వారు అనుకోవచ్చు, అబ్బా మేము చాలా సంపాదించేస్తున్నాం, చాలా దౌర్జన్యం చేసి చాలా సంపాదించి ఆస్తులు కూడబెట్టుకుంటున్నామని. కానీ ఒక ధనవంతుడు కూడా ఇట్లాగే కదా, బాగా పొలాల మీద పొలాలు సంపాదించుకుంటూ వెనకేస్తూ ఉన్నాడంట డబ్బులు. అయితే ఒకానొక రోజు దేవుడు ఈ ఓ ధనవంతుడా, ఓ వెర్రివాడా, ఇదిగో.